హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అయింది కదా ఫుల్ వీడియో పోస్ట్ చేసి. మా చిన్న పాప అయితే ఎక్కిన సంక దిగడం లేదు, అందుకే ఫుల్ వీడియోస్ అయితే పోస్ట్ చేయడం లేదు. ఏ పని అయితే నన్ను చేయించుకోనియట్లేదు. ఆరో నెల పెట్టేసింది కదా, బలి అతి అయిపోయింది. ఇందేస్తే ఒకటే ఏడుపు ఎత్తుకోవాలనేసి. ఇది ఉగాది పండగ రోజు vlog. పెద్ద పాపని అలాగే చిన్న పాపని ఇద్దరిని రెడీ చేసేసాను. మా పెద్ద పాప ఎగురుతూ ఉంటే చాలు, మా చిన్న పాప కూడా భలే తయారైంది. తను కూడా ఎగరడం స్టార్ట్ చేసింది. అంటే ఇలా వంగుతూ ముడ్డు ఊపుతా ఉంటారు కదా, అలా అనమాట. వాళ్ళ అక్క ఎగిరి ఆడుతూ ఉంటే భలే సంతోషం చిన్నదానికి. వాళ్ళ అక్కనైతే బాగా అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. ఫస్ట్ అయితే చిన్న పాపని అలాగే పెద్ద పాపని రెడీ చేసి నేనైతే స్నానానికి వెళ్తున్నాను. లేకపోతే ఫస్ట్ నేను స్నానం చేస్తే ఇంకా మళ్ళీ వాళ్ళకి స్నానం చేసేటప్పుడు నా బట్టలన్నీ తడిచిపోతూ ఉంటాయి కదా, నాకు చిరాకుగా ఉంటుంది.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. డ్రెస్ భలే ఉంది చిట్టుకుట్టు నీది, భలే ఉంది, భలే రెడీ అయిపోయింది. పాప ఎడ చూపే, మా పాప దొంగ దొంగ చిన్న పిసుకద్ద పిసుకద్ద పిల్లని దొంగ చిన్న దొంగ.
ఇంకా నేను కూడా రెడీ అయ్యి వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ చేసే ముందు ఉగాది పచ్చడి చేయాలి కదా, ఇంకా పిల్లలు ఇద్దరి చేత చేయిస్తున్నా. చాలా మందికి ఉగాది పచ్చడి కలిపేటప్పుడు ఫస్ట్ టేస్ట్ చేస్తే ఏ ఫ్లేవర్ తెలుస్తుందో, అంటే చేదైతే చేదు, వగరైతే వగరు, తీపి అయితే తీపు అలా అంటారు కదా. సో నాకైతే ఫస్ట్ నాకు తిన్నగానే ఉగాది పచ్చడి చేదనిపించింది. మరి చూడాలి ఈ ఇయర్ ఎలా ఉంటుందో. మా అత్తయ్య పూజ చేసేటప్పుడు లేకపోతే నేను పూజ చేసినా కూడా టీవీలో ఇలా దేవుడి సాంగ్స్ పెడతామన్నమాట, పిల్లలు కూడా వింటారనేసి. అక్కడ లక్ష్మీదేవి ఫోటో ఉంది కదా, ఆ పిల్ల కూడా అలా పెడుతుంది లక్ష్మీదేవి లాగా. మా అత్తయ్యని ఆశీర్వదిస్తానని ఆశీర్వదిస్తుంది. ఇప్పుడు మా చిన్నుల్ని బెడ్ పైన పడుకోబెట్టాలన్నా భయము, కింద వేసినా తగిలించుకుంటుంది, బెడ్ పైన వేసినా తగిలించుకుంటుంది, ఎవరైనా ఎత్తుకున్నా చేతులు వేసి తగిలించుకుంటుంది అనమాట. రోజుకి ఒకటో రెండో సార్లు తగిలించుకుంటూనే ఉంటుంది. ఉగాది పండుగ కోసము మామిడికాయలు అంట కేజీకి 50 రూపాయలు. సరే ఊరగాయ అయినా పెట్టుకోవచ్చు అని చెప్పి కేజీ అయితే తెచ్చాను. మా అత్త అయితే మామిడికాయ పులిహోర చేద్దామని మామిడికాయ ఎత్తిమంటే తనైతే మామిడికాయలతో ఆడుకుంటూనే ఉంది, ఎంతకీ ఇయలేదు. పులిహోర కోసం ఇంకా అన్నం అయితే చల్లారబెట్టింది. ఇది చూడండి మా చిన్నది, మా అత్తయ్య అయినా నేనైనా ఎవరో ఒకరు ఎత్తుకోనే ఉండాల్సిందే, లేకపోతే అస్సలు ఉండదు. ఇంకా మా అత్తయ్య మామిడికాయ పులిహోరను కూడా పోపు పెట్టి ఇంకా అన్నంలో అయితే కలిపేస్తుంది. మామిడికాయ పులిహోర మా ఇంట్లో చాలా మందికి చాలా ఇష్టము. సీజనల్ ఫ్రూట్ కదా మ్యాంగో. మ్యాంగోతో చాలా రకాలు చేసుకోవచ్చు. ఆ మ్యాంగో ఎంత తిన్నా అసలు ఇంకా దాన్ని తినాలనిపిస్తూనే ఉంటుంది. అలాంటి మంచి ఫ్రూట్ మ్యాంగో. మ్యాంగో పచ్చిదైనా ఎన్నో రకాలు చేసుకోవచ్చు, అలాగే పండుదైనా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఉగాది అంటేనే స్పెషల్ ఈ బొబ్బట్లు, బూరెలు, ఈ మ్యాంగో పులిహోర, లేకపోతే మ్యాంగోతో ఏదైనా స్పెషల్ ఉగాది పచ్చడే. సో మోస్ట్లీ మా సైడ్ ఇలానే చేసుకుంటాము. మొన్న కజ్జికాయలు చేశాను కదా, అందుకే ఈరోజు ఏం చేయలేదు.
అందులో కూడా మా పాప ఉండేది లేదు, ఇంకెందుకులే అని చెప్పి ఏం చేయలేదన్నమాట. ఇంకెప్పుడైనా ఏదైనా చేసుకుందామని. మా అత్తయ్య అయితే ఇంకా పులిహోర కలుపుతుంది. ఒకసారి ఉప్పు కారం చూడు సరిపోయిందా లేదా సుదీక్ష అని అడుగుతుంది అనమాట. ఒకసారి ఎడం చేయబడుతుంది, ఒకసారి కుడి చేయబడుతుంది, ఇలానే సతాయిస్తుంది. ఇప్పటికి కారం అంటే జంకుతుంది అనమాట. ఎంతసేపు పెరగన్నము నీళ్ళన్నము ఇవే. సో మేము చిన్నప్పుడు సుదీక్షకి గారాబం ఎక్కువ చేసాము, కారం తగిలించకుండా పెట్టేశాము. కారం తగిలితే ఎక్కడ ఏడుస్తుందో అని. ఇప్పుడైతే ఆ పొరపాట్లన్నీ మా చిన్నదాని విషయంలో అస్సలు నేను చేయను. పెద్దదాన్ని గారాబంగా పెంచినట్టు చిన్నదాన్ని అస్సలు పెంచను. మా ఇంట్లో సుదీక్ష ఫస్ట్ కిడ్ కదా, సో ఇది పెడితే ఏమవుతుందో అది పెడితే ఏమవుతుందో అని ఆలోచించి ఆలోచించి కొన్ని కొన్ని విషయాలు నెగ్లెక్ట్ చేసామన్నమాట. అది కూడా కారం విషయంలో. ఈ రోజు కొత్త సంవత్సరం కదా, మన తెలుగు ఉగాది పండుగ. సో ఏదైనా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. ఇంకా ఇంట్లో పండ్లు తర్వాత పిల్లలతో వీళ్ళతోనే సరిపోతుంది. ఇంకా వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము 11:30కి అలా. కానీ వెళ్ళేసరికి 12కి అంతా క్లోజ్ అని ఉంది. సరే ఇంకా ఈవినింగ్ 4:30కి 5కి అలా తెరుస్తానన్నారు. ఇంకా ఆ టైంకి ఎగ్జాక్ట్గా 4:30కి బయలుదేరి ఇంకా 5కి అంతా రాయల చెరువు దగ్గర అయితే ఉంది వారాహి అమ్మవారు ప్రత్యంగి మాత. పైన శక్తిపీఠం అయితే ఉన్నారు. గుడి అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్ళకుండా ఉంటే వెళ్ళి చూసేసేయండి, బాగుంటుంది. ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను. అప్పుడు నేను మా మద్ది మా చిన్నత్తయ్య వాళ్ళు వెళ్ళాము. మా ఆయన అయితే చూడలేదంట టెంపుల్ని. సో అందుకని మా ఆయన వెళ్దామంటే ఇంకా మా ఆయన కోసం అయితే అందరం వెళ్ళాము. గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. మా పెద్ద పాపని ఎక్కడైనా తీసుకొని వచ్చాను అనుకోండి, ఫుల్ హైపర్ యాక్టివ్ అయిపోతుంది. ఇంత ముందుకే ఒకసారి వచ్చింది కదా, దానికి దారి గుర్తుంది, అందుకే నేరుగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా మా అత్త అయితే చిన్న పాపని ఎత్తుకొని ఉన్నారు. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో లోపలంతా నేను వీడియో తీయలేదు, బయట వరకే చూపిస్తున్నాను. సో అర్చన టికెట్ ఆ రోజు 100 రూపీస్ ఉంది. ఇంకా అందరి పేరు మీద అర్చన అయితే చేయించుకున్నాను. ఉగాది తర్వాత అంటే మరుసటి రోజు పంచమి రోజు అనమాట. పాపకి అన్నప్రాసన అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా 6 కూడా కంప్లీట్ అయిపోతుంది కదా, 6వ నెల స్టార్టింగ్లో చేద్దాం అనుకున్నాను. కానీ అప్పుడైతే ఇంకా అంటే పాకడం లేదు. సో ఏదైనా తనే ఓన్గా ఎత్తాలనేసి కామ్గా అయిపోయినాము. ఇంకా ఎండింగ్ వచ్చేసరికి కొంచెము తేదులు తిథులు అవన్నీ బాగాలేదు, దానికోసమే ఇలా కార్డ్స్ అయితే రెడీ చేస్తున్నా. ఇంకా పెద్దగా ఎవరిని పిలవలేదు, కానీ మా ఇంట్లో వాళ్ళకి ఒక 10 మందికి అయితే క్యాటరింగ్ చెప్దామని శివసాయి మెస్కి అయితే వచ్చాము. ఇది ప్యూర్ వెజిటేరియన్. సో రాముల వారి గుడి సందులో అయితే ఉంటుంది. ఇక్కడ వడ అయితే వేస్తారు, 15 రూపాయలు ఎంతో, భలే టేస్ట్గా అయితే ఉంటుంది. మేమైతే ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటాము. వడ సాంబార్ కూడా చాలా బాగుంటుంది. మేము పక్క రోజు మార్నింగ్ 10 గంటలకి అలా వెళ్ళాము. 10 గంటలకే వడ అయిపోయిందంట. ఇంకా అన్నప్రాసన రోజు పాపకు పెట్టడానికి పెద్ద వడ అంటే తిరుమల వడ లడ్డు కూడా తెప్పించాము. నేను స్నానం అయితే చేసుకొని వచ్చేసాను. ఈ vlog వచ్చి ఉగాది తర్వాత అంటే మూడవ రోజుది పంచమి రోజు vlog అనమాట. రెండు కలిపి అయితే పట్టేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ 6కి అయితే లేసేసాము. ఇంకా మా అత్తయ్య టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారు ఇక్కడ.
సాంబారు, తర్వాత ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా వడలు కూడా వేస్తున్నారనమాట. ఇంట్లోనే అన్నప్రాసన అంటే సింపుల్ ఫంక్షనే కానీ పిల్లలు పట్టుకొని అన్ని పనులు చేసుకోవాలంటే చాలా కష్టము. ఇంకా మా అత్తయ్య అయితే వాళ్ళు వేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా పూజ దగ్గర అవన్నీ రెడీ చేస్తూ ఉన్నాను. వాళ్ళు కూడా రెడీ అయిపోయినాయి ఒక పక్క. మళ్ళీ పిల్లలకి స్నానాలు చేపించేసాను. ఇంకా దేవుడి దగ్గర కూడా రెడీ చేశారు. ఫస్ట్ అన్నప్రాసన అంటే వినాయకుడి పూజ చేస్తాం కదా, ఇంకా వినాయకుడి దగ్గర బెల్లం ముక్క అన్ని పెట్టేశాను. ఇంకా అన్నప్రాసన తర్వాత ఒక ఆట ఆడిస్తాం కదా, దానికోసం అయితే అన్ని రెడీ చేశాను. కార్డులు రాసానని చెప్పాను కదా, అవి ప్లేట్లు అవన్నీ ఇచ్చేసాను. ఇంకా మా మధ్య అలాగే మా చిన్న అత్తయ్య అయితే సర్దేస్తున్నారు. నేను కార్డులు రాసాను. ఇంకా ఆ కార్డుల కింద కప్పుల్లో రైస్ వేసి పెట్టామన్నమాట. అయినా గాలికి ఎగురుతుందని చెప్పి మా మద్ది దానికి కూడా స్టాప్లర్ అయితే వేస్తూ ఉన్నాడు. పసుపు కుంకుమ అంటే దీర్ఘాయుషుకి, అలాగే డబ్బు బంగారం అంటే సిరి సంపదల కోసం, పరమాన్నం అంటే అన్నం పట్ల మక్కువ, అన్నదానం కింద వస్తుంది. పుస్తకం పెన్ను అంటే జ్ఞానము, తర్వాత అభ్యాసము, తర్వాత లాస్ట్లో ఆయుధము, ధైర్యవంతులాగా ఉండడం కోసము. ఈ ఐదు అనేది పిల్లలకి చాలా ఇంపార్టెంట్. సో అన్నప్రాసన అంటే కంపల్సరీ ఇవి పెట్టి ఆడిస్తామన్నమాట. మన లైఫ్లో ఇవన్నీ చాలా ముఖ్యం కాబట్టి అన్నప్రాసన రోజు ఇవన్నీ పెడతాము. పాప కోసము ఇంకా కళ్యాణం లడ్డు తెప్పించాము. వడ కూడా, వడ అయితే చాలా మంది తినేస్తారు, కళ్యాణం లడ్డు కూడా. ఇప్పుడైతే పెద్ద బాల శిక్ష, దీంట్లో అయితే అన్ని రకాల నీతులు, మంత్రాలు, పద్యాలు అన్నీ ఉంటాయి కాబట్టి అది పెట్టాము. ఇంకా మా చిన్న పాప యుద్ధానికి సిద్ధం చేస్తున్నాం అనమాట. అందరూ తలా రౌండ్ షేప్లో కూర్చున్నారు. ఫస్ట్ అన్నప్రాసన అప్పుడు తల్లిదండ్రులు ఫస్ట్ వినాయకుడికి పూజ చేసిన తర్వాత అమ్మ ఒడిలో కూర్చోబెట్టుకొని నాన్న చేతి ఉంగరంతో అన్నప్రాసన అంటే పరమాన్నము లేకపోతే బెల్లంతో చేసిన పొంగలి పెడతాం కదా, ఫస్ట్ టైము అలా పాపకి కానీ బాబుకి కానీ పెడతారు. ఇక్కడ నేను చిన్న పాపని నేను కూర్చోబెట్టుకున్నాను. మా పెద్ద పాప నేను కూర్చుంటానమ్మా నీ ఒళ్ళో, నేను కూర్చుంటానమ్మా నీ ఒళ్ళో అని సతాయిస్తుంది. మా ఆయన అయితే పిల్లల విషయంలో చాలా కేరింగ్గా ఉంటారు. అంటే ఏ చిన్న పని చేసినా కూడా చాలా ఆచి తూచి చేస్తారు కదా, అలా చేస్తారనమాట. మా చిన్నదానికి వాళ్ళ నాన్న పరమాన్నం పెడుతుంటే చక్కగా తినేసింది, టేస్ట్ చేసింది, కొత్త కొత్త టేస్ట్లు అన్ని చేస్తూ ఉంది. నాన్న తినిపించిన తర్వాత మేనమామ తినిపిస్తారు కదా, ఇంకా మా తమ్ముడు కూడా, అంటే తిను మా పెద్ద తమ్ముడు కూడా తినిపించారు. వీడియో మధ్యలో రికార్డ్ చేసేటప్పుడు గజ్జల సౌండ్ వస్తుంది కదా, అది మా చిన్న పాపదే. తనైతే పక్కన పెట్టుకొని రికార్డ్ చేస్తూ ఉంటాను, సో ఆ సౌండ్ వస్తుంది. ఈ లోపల అన్నం పెడుతూ ఉంటే అందరూ ఇంకా మా పెద్ద పాప అలిగి వెళ్ళిపోయింది అనమాట. తను పెట్టనివ్వలేదని. పెడదురా అంటే ఏమో పెట్టదు, ఇలా అలుగులు. ఇద్దరుంటే ఇంట్లో అయ్యి బాబాయ్ చుక్కలు చూపించేస్తున్నారు. ఇంకా మధ్యలో అయితే పాపని పడుకోబెట్టాము. అసలు మేమైతే ఎగ్జైట్మెంట్, అసలు ఏం తాకుతుందా, పుస్తకమా, పెన్నా, లేకపోతే పరమాన్నమా, లేకపోతే నగలా అనేసి మేమైతే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నాము. నాకైతే పుస్తకం పెన్ను తాకాలనే ఉంది. మా మధ్య వాళ్ళైతే బంగారం పెన్ను పట్టుకో అనేసి అన్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ పరమాన్నం దగ్గర లడ్డుకి అయితే వెళ్ళింది, ప్లేట్ తాకింది. తర్వాత పుస్తకం దగ్గరికి వెళ్ళింది, పుస్తకం కూడా తాకింది. సేమ్ పెద్ద పాపలాగే చేసింది తను కూడా అంతే. ఫస్ట్ పరమాన్నము లడ్డు పట్టుకునింది. తర్వాత బుక్కు, లాస్ట్లో వచ్చి బంగారం నగలు అనమాట. సేమ్ ఇద్దరు అక్క చెల్లెళ్ళు యాజ్ it is అలానే పట్టుకున్నారు. ఇంకా అసలు ఉండలేదు, ఏడవడం అయితే మొదలుపెట్టింది. ఇంకా ఎందుకులే విసిగించడం అని చెప్పి ఇంకా కాసేపు తీసేసుకున్నాను పాపని. ఇక్కడ మా అత్తయ్య పట్టు పావడ కుట్టింది పాపకి. ఇంకా పావడతో బరకలేదనేసి పావడ ఇప్పేశారనమాట. ఓన్లీ జాకెట్ మాత్రమే వేశారు. ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎవరైనా వస్తారు కదా అనేసి బాదం మిల్క్ అయితే చేశాను. మన వీడియోలో చూసారు కదా. ఇంకా దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంటే ముందు రోజు చేసేసి నైట్ కూలింగ్ అవుతుంది కదా బాగా, ఇంకా మార్నింగ్ వస్తే అందరికి ఇద్దామని, ఈ సమ్మర్లో చల్ల చల్లగా తాగాలంటే ఇష్టపడతారు కదా, అందుకని చేశాను. అందులో ఎస్పెషల్లీ నేను చేసే బాదం మిల్క్ అంటే ఇంక ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టము. ఇంకా లంచ్ రావడానికి కూడా లేట్ అవుతుంది కదా, అందుకోసమే తలా ఒక గ్లాస్ అయితే ఇచ్చేసాను. అందరికి ఇచ్చిన తర్వాత నేను కూడా తాగాను. సూపర్గా అయితే ఉందని చెప్పారనమాట అందరూ. మా అమ్మకైతే ఇంకా చాలా చాలా ఇష్టము. భోజనాలు అయితే వచ్చాయి. జస్ట్ ఒక 10 మందికే చెప్పాము, ఎక్కువ మంది కూడా చెప్పలేదు. ఇది మీషోలో నేను ఆర్డర్ చేసుకున్నాను. దీని లింక్ కావాలంటే కింద కమ్యూనిటీ పోస్ట్లో అయితే ఇచ్చాను ఈ జ్యువెలరీ లింక్. పాపకి పొద్దున్న చేసిన పరమాన్నము అందరికీ కొద్ది కొద్దిగా అయితే పెట్టేశాము. ఇంకా రైతా, ఇది ఆలూ ఫ్రై ఇచ్చారు. తర్వాత వైట్ రైస్. నాకెందుకో హోటల్ రైస్ అస్సలు తినబుద్ధి కాదు, కొంచెం తిన్నా కూడా ఫుల్ అనిపించేస్తుంది. ఇది టమోటా రైస్, అలాగే రైతా, ఇంకా సాంబారు, రసము, పెరుగు అయితే చెప్పాము. దానికి కాంబినేషన్లో అప్పడాలు కూడా ఇచ్చారు. అన్నప్రాసన రోజు అసలు ఎక్కడ వేసామో అక్కడే ఉండింది. ఒక గంట సేపు వరకు భలే సతాయిచ్చింది. నార్మల్గా అయితే నేను కానీ ఫుడ్ తిన్నా, లేకపోతే మా పెద్ద పాప సుదీక్ష కానీ ఫుడ్ తిన్నా, ఆడ గిన్నెలు ఏదైనా పెట్టుకున్నామనుకో దానిపైన వచ్చి కింద దొల్లిచ్చేసి అలా రచ్చ రచ్చ చేసేది. అలాంటిది ఆ రోజు అందరు మనుషులను చూసి కన్ఫ్యూజ్ అయిపోయి అసలు ఎటు వెళ్ళాలో తెలియక రానే రాలేదు. చాలాసేపటి వరకు ముందరకు వచ్చి ఇంకా పాకి ఏదో అలా టచ్ చేసి వెళ్ళిపోయింది. నాకైతే పూర్తిగా కూడా ఎత్తలేదు, చాలా డిసప్పాయింట్ చేసింది అనమాట మా పాప. పిక్స్ అనేవి సడన్గా ఇంకా ఫోన్లో మెమరీస్లో పోతాయి కదా, అందుకే ఇక్కడ యాడ్ చేస్తున్నాను మా ఫ్యామిలీ మెంబర్స్ అన్నీ. ఫస్ట్ నేను పెట్టి ఇలా తీసుకున్నాను అనమాట. మా అమ్మ, తర్వాత మా మామయ్య, మా మర్ది, తర్వాత మా పవిత్ర అక్క, అలా ఒక్కొక్కరు పెడుతూ ఉన్నారు. ఇంకా మా నానమ్మ, తర్వాత మా చెల్లి, అలాగే మా మర్ది. రీసెంట్గా పెళ్ళయిందని చెప్పాను కదా వీళ్ళకి, అలాగే మా అత్తయ్య, మళ్ళీ మా సొంత మరిది, ఇంకా మా చిన్నత్తయ్య అంటే మా అత్తయ్య ఉన్నారు కదా వాళ్ళ చెల్లెలు. ఇంకా పాప క్యాండిడ్ పిక్, నాకు ఈ పిక్ భలే నచ్చింది. ఇంకా మా నాన్నమ్మ కూడా పెట్టారు. ఇంకా మా తమ్ముడు, ఇంకా నేను మా ఆయన అలాగే పెట్టాము. ఇంకా మా తమ్ముడు, మా తాతయ్య. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా అందరికి టీ అయితే పెట్టించేసాను. ఇంకా నేను కూడా బాగా అలసిపోయాను. కమ్మలు, జ్యువెలరీ అంతా తీసేసాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Tata, bye bye.